Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 6వ వచనం. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise the Lord. Shalom, Maranatha. మీరు శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది అనే కార్యక్రమం చూడడానికి సిద్ధపడి వచ్చినందుకు మీకందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం మీ కార్యక్రమం, మీ ఫ్యామిలీ ప్రోగ్రాం. నేను మీ సహోదరుణ్ణి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు చివరి వరకు చూడండి, మిస్ కావద్దు. దేవుని మాటలు వినండి. ఇందులో దేవుడు ఏదైనా మీతో మాట్లాడినట్టు మీకు అనిపిస్తే మీరు దాని గురించి నాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. నా రెండు వాట్సాప్ నంబర్లు ఉన్నాయి కనుక వాటికి మెసేజ్ పెట్టి, బ్రదర్ దేవుడు మాతో మాట్లాడాడు, అదే వాయిస్ మెసేజ్ అని మీరు పెట్టవచ్చు. దేవుడు మాతో మాట్లాడాడు, అందులో బట్టి నేను దేవుడి నామాన్ని మహిమపరుస్తున్నాను అని చెప్పండి. Hi, I'm praise Lord, I'm so and so from so and so place అని చెప్పి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి. ఉంటే హాయ్ అని మెసేజ్ పెడితే ఎవరు ఏంటనేది రికగ్నైజ్ చేయడం కష్టం కనుక, కొత్త నెంబర్ అయితే మరీ కష్టం కనుక మీరు అలా కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎప్పుడైనా నేను ఎవరికైనా కాంటాక్ట్ చేసేటప్పుడు hi, praise Lord, this is Santosh from Gideon Mission Church అనో, గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనో, లేకపోతే he must increase programme అనో, ఇలాగా నేను వాళ్ళకి అలా పెడుతుండేసరికి వాళ్ళకి సై ఓహో పలానా వ్యక్తి కదా, మన యొక్క ఐడెంటిటీని దాచుకొని లేకపోతే దాగుడు మూతలు ఆడుకోవాల్సినటువంటి హైడ్ అండ్ సీక్ గేమ్ ఆడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మేము పలాని పలాని అంటే పలాని పర్పస్తో మిమ్మల్ని కాంటాక్ట్ చేసాం, this is our purpose, కాబట్టి మాకు ప్రేయర్ రిక్వెస్ట్లు అనేవి మీరు ప్రేయర్ రిక్వెస్ట్లు పెట్టవచ్చు. మీ క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నట్లయితే ప్రేయర్ రిక్వెస్ట్లు ఒక 5-6 పెట్టండి.
జనరల్ ప్రేయర్ రిక్వెస్ట్లు కాకుండా స్పెసిఫిక్ ప్రేయర్ రిక్వెస్ట్లు పెట్టండి. అంతేకాకుండా మీ క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నట్టయితే అవి 5 అయినా 6 అయినా 7 అయినా 10 అయినా వాటిని టైప్ చేసి పెట్టండి. అయితే ఆడియో మెసేజ్లో పెట్టండి, నేను దాన్ని టైప్ చేసి పెట్టుకుంటాను. అవకాశాన్ని బట్టి వీలు వెంబడి వాటికి ఒక్కొక్కటిగా ఆన్సర్ చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. దాని ద్వారా మీరు అడిగిన ప్రశ్న, ఒకవేళ మీ పేరు సీక్రెట్గా ఉంచినా మీరు అడిగిన ప్రశ్నకు ఆన్సర్, ఒకవేళ అటువంటి ప్రశ్న ఎవరి మనసులోనైనా మెదలాడుతుందేమో దానికి వారికి మీకు ఇద్దరికి కలిపి ఆన్సర్ దొరికినట్టుగా ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞానం ఇచ్చి వీటన్నిటి గురించి మనకు అవగాహన కలిగించాలి. బోధిస్తున్నంత మాత్రాన నాకు అన్ని విషయాల్లో అవగాహన ఉందని కాదు దాని అర్థం. ఇంకా తెలుసుకుంటున్నాం, తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. పరిశుద్ధాత్ముడు మనకు సంగతులు బయలుపరుస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో వరముల వినియోగం, కృపావరముల యొక్క వినియోగాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. అనగా కృపావరములు ఉన్నాయి, అవి ఆగిపోలేదు, అవి పనిచేయడం ఆగిపోలేదు, పరిశుద్ధాత్ముడు పనిచేయడం ఆగిపోలేదు, స్వస్థతలు ఆగిపోలేదు. చాలామంది అదే బోధిస్తున్నారు, ఇవి ఆగిపోయాయి అని. మొదటి శతాబ్దంలోనే ఆగిపోయాయి అని చెప్తున్నారు. గమనించండి, మొదటి శతాబ్దం, రెండో శతాబ్దం అనేటి విభజనలు దేవుడు చేసుకోలేదు, మనిషి పెట్టుకున్నవే. మొదటి శతాబ్దంలో జరిగిన స్టోరీ, లేదా రెండో శతాబ్దంలో, ఐదో శతాబ్దంలో, ఆరో శతాబ్దాలు ప్రస్తావించి బైబిల్లో కార్యాలు చెప్పుకుంటూ సీరియల్గా చెప్పుకుంటూ వచ్చారు అంతవరకే. దాన్ని బైబిల్ పండితులు లేకపోతే అర్థం చేసుకుని పలాని సంవత్సరంలో కదా, పలాని ఏరియాలో కదా, పలాని చోట కదా, పలాని కాలమానంలో కదా, పలాని దశాబ్దంలో కదా అని వాళ్ళు బైబిల్ పండితులు అంచనా వేసుకున్నారు అంతవరకే. కానీ ఖచ్చితంగా దేవుడు శతాబ్దాలు దశాబ్దాలు మానవుని యొక్క కాల ప్రకారం పనిచేస్తాడు అనుకోవడం మన భ్రమే. దేవునికి కాలము లేదు, దేవునికి సమయం లేదు, దేవునికి నిత్యత్వమే. అంటే దాని అర్థం కాలము సమయము కన్నా అతీతమైనటువంటి, ఈ లోకానికి సంబంధం లేనటువంటి ఆయన రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదన్నప్పుడు ఆయన టైమింగ్ కూడా ఈ లోక సంబంధమైనది కాదు. దీని గురించి నేను చెప్పేటప్పుడు రెండు గ్రీక్ పదాలు చెప్తుంటాను అప్పుడప్పుడు. ఒకటి ఆయన యొక్క సమయాన్ని గురించి, దాని గురించి కైరోస్ అని అన్నారు. అనగా కురియోస్ అనగా ప్రభువుకు సంబంధించినటువంటి సమయం, పరలోకానికి సంబంధించినటువంటి సమయం అది. రెండోది క్రోనోస్ అన్నారు, క్రోనాలజీ అనగా రోజులు, దినాలు, సంవత్సరాలని బేస్ చేసుకొని సాగేటువంటి కాలమానము, ఈ మెజర్మెంట్స్ అన్నమాట. కాబట్టి దేవుడు క్రోనోస్ అనేటువంటి టైంలో లేడు, ఆయన కైరోస్ అనేటువంటి టైంలో ఉన్నాడు. మానవుడు మాత్రమే క్రోనోస్ అనేటువంటి సమయంలో ఉన్నాడు. కైరోస్ సమయంలో ఉన్నటువంటి దేవుడు తన మనుషుల కోసం తన కాలమానాన్ని మార్చుకోడు.
మనుషులందరూ ఒకరోజు ఆయన కాలమానంలోకి వెళ్ళేటువంటి రోజు ఒక రోజు రాబోతుంది. మనము హెవెన్లీ టైమింగ్కి వెళ్తాం అంతవరకే, కానీ హెవెన్ భూలోకం యొక్క లేకపోతే ఇండియా యొక్క టైమింగ్లోకి రాదు. ఫారినర్స్ ఎవరైనా గెస్టులు అమెరికా నుంచి వచ్చారనుకోండి, దేవుని సేవకులు ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళ దేశానికి మన దేశానికి టైమింగ్లో తేడా ఉంటుంది. ఓ మీకు ఇప్పుడు మార్నింగ్ అయిందా, మాకు ఇంకా లేట్ నైట్ అయిందండి, లేకపోతే మిడ్ నైట్ అయింది. మీకు మాకు 8 గంటలు లేదా 7 గంటలు, 6 గంటలు, 5 గంటలు తేడాలు ఉన్నాయి. మీరే టైంలో అడ్వాన్స్గా ఉన్నారు అన్నప్పుడు అన్నాం, మేము దాంట్లో మాత్రమే అడ్వాన్స్గా ఉన్నాం లేండి, మిగతా వాటిలో అడ్వాన్స్గా లేము. కాలంలో వాళ్ళకన్నా 6 గంటలు, 7 గంటలు, 8 గంటలు మనం ముందులో ఉన్నాం అంతవరకే. కానీ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్తున్నప్పుడు కాలమానం మారుతున్నప్పుడు ఇక్కడ కాలమానం ప్రకారం అక్కడ ఆఫీసులు అవన్నీ పనిచేయవు, అక్కడ కాలమానం ప్రకారం ఇక్కడ ఆఫీసులు అవి పనిచేయవు. కాబట్టి ఒక్కో దేశానికి ఒక్కో కాలమానం ఉన్నప్పుడు ఈ భూలోకానికి సంబంధం లేనటువంటి నిత్య రాజ్యము అనేటువంటి దేవుని రాజ్యంలో టైమింగ్ కూడా ఎంటైర్లీ డిఫరెంట్గా ఉంటుంది. ఆయన దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములుగా ఉంటుంది. ఒక దినము 1000 సంవత్సరములు అని ఎవరైనా చెప్తే ఏం మాట్లాడుతున్నారండి, పిచ్చి పిచ్చి మాటలు. ఒక దినము 1000 సంవత్సరాలు ఏంటి? ఒక దినం అంటే ఒక దినమే, ఒక దినం అంటే 24 గంటలు అంతవరకే. కానీ ఒక దినం అంటే 1000 సంవత్సరాలు ఏంటి అని ప్రశ్నించే అవకాశం ఉంది. లేదా 1000 సంవత్సరములు ఒక దినము, అదేంటండి 1000 సంవత్సరాలు ఒక దినం ఏంటి అని మళ్ళీ ప్రశ్నించేటువంటి అవకాశం ఉంది. అనగా గాడ్స్ టైమింగ్స్ is different అని చెప్పడం నా యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం. తగిన సమయముందు, తగిన దేవుని సమయముందు దేవుడు మనల్ని హెచ్చించినట్లుగా దేవుని చేతుల కింద, దేవుని సమయంలో దేవుడు హెచ్చించినట్లుగా దేవుని చేతుల కింద దేవుని బిడలమైన మనం దైవికంగా అప్పగించుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వరముల వినియోగం గురించి నిన్న మనం మాట్లాడుకున్నాం. వరాల్ని వాడుకోవాలి. మనకు వరాన్ని ఇచ్చింది వాడుకోవడానికి, పూడ్చి పెట్టడానికి కాదు, పాతి పెట్టడానికి కాదు, భూమిలో దాచి ఉంచడానికి కాదు, మంచం కిందో కొంచెం కిందో ఉంచడానికి కాదు. అది ప్రకాశించాలి, అది వెలుగునివ్వాలి. ఆ వెలుగులోకి కొందరు రావాలి, చీకటిలోంచి ఆ వెలుగులోకి రావాలి వాళ్ళు. దానికోసమే దేవుడు కృపావరముల వెలుగును మనకిచ్చాడు. కృపావరములను బట్టి మనల్ని వెలిగిస్తున్నాడు. కృపావరములు కలిగి ఉన్నాం కాబట్టి ఆయన ప్రత్యక్షత కొరకు మనం ఎదురు చూస్తున్నాం. దేవుని స్తోత్రం. వరాల గురించి ప్రజలు పెద్దగా మాట్లాడరు. కొన్ని సంఘాల వాళ్ళు వరాలు ఎందుకండి మనకు, వరములు కావాలన్నారు. ఫలములు కావాలి, వరములు కావాలి, రెండు కావాలి. మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయంలో వరముల గురించి మాట్లాడి క్రీస్తు యొక్క రెండవ రాకడకు కనెక్ట్ చేసిన పౌలు రోమాపత్రిక 8వ అధ్యాయం 23వ వచనంలో ఫలముల గురించి చెప్పి, ఫ్రూట్స్ గురించి చెప్పి, అనగా ఫ్రూట్స్ ఆఫ్ the spirit, లేకపోతే ఫ్రూట్ ఆఫ్ the spirit అని చెప్పి అక్కడ కూడా ఆత్మ యొక్క ప్రథమ ఫలములు పొందిన మనము అని కనెక్ట్ చేసి దేహ విమోచన లేదా లార్డ్స్ కమింగ్ గురించి మాట్లాడడం. ఆత్మ ఫలము కాదు, ఫలములు కాదు, ఫలము అని రకరకాల ఆర్గ్యుమెంట్లు. ఆత్మ యొక్క ప్రథమ ఫలములు అని రోమాపత్రిక 8వ అధ్యాయం 23వ వచనంలో రాయబడింది. చిన్న చిన్న విషయాలను తీసుకొని మనోళ్ళు పెద్ద ఏదో పెద్ద విషయాల్లాగా, స్కాలర్స్ లాగా, మైనర్స్లో మేజర్స్ అవుతున్నటువంటి మన మినిస్టర్స్ని చూసినప్పుడు, అనగా మన సేవకులను చూసినప్పుడు, మినిస్టర్స్ అంటే పొలిటికల్ లీడర్స్ని ఉద్దేశించి కాదండి, వాళ్ళని చూస్తున్నప్పుడు మినిస్టర్స్ అంటే సేవకులు, మినిస్ట్రీ చేసే వాళ్ళని మినిస్టర్స్ అంటారు. అనగా పరిచర్య చేసేవాళ్ళని పరిచారకులు అంటాం. మినిస్టర్స్ అంటే పరిచారకులు. మినిస్టర్స్ అంటే పెత్తనం చేసేవాళ్ళు కాదు, మినిస్టర్స్ అంటే పరిచారకులు. మనం ఎన్నుకుంది మనల్ని పరిపాలించడానికి, మన మీద పెత్తనం చేసి నియంతృత్వం చేయడానికి కాదు, రౌడీజం చేయడానికి కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ కొన్నిసార్లు వాళ్ళ చేతిలో మనం పడిపోతాం, నియంతల చేతిలో పడిపోతాం. నాయకుల చేతిలో పడితే మనకు సమస్య లేదు, కానీ నియంతల చేతిలో పడ్డామో మనం నరకం చూస్తాం. సరే, దేవుని స్తోత్రం, వాటిలోకి వెళ్ళడం లేదు. నిన్న మనం ఆలోచించిన విషయాలు, స్తోత్రం, వరముల వినియోగం. ఎఫెసీ పట్టణములోని ఆరంభించబడిన ఆ సంఘంలో, ఒకవేళ అపోలో ఆరంభించిన సంఘం కావచ్చు, ఎవరైనా ఆరంభించనివ్వండి, అది పెద్ద విషయం కాదు. ఆ సంఘములో అక్కడ జరిగినట్టు విషయాలు, అక్కడ ప్రజలు వచ్చారు 12 మంది. అక్కడున్న శిష్యులతో శిష్యత్వం చేస్తున్నాము అని భావిస్తున్నారు. The so called డిజైపుల్షిప్లో ఉన్నటువంటి చర్చ్ మెంబర్స్, ఎఫెషియన్స్ చర్చ్ మెంబర్స్తో పాల్ గారి ఎన్కౌంటర్ని మనం చూస్తున్నాం. వాళ్ళతో ఆయన చెప్తున్నప్పుడు వాళ్ళు పరిశుద్ధాత్మ అనుభవానికి వచ్చారు. పరిశుద్ధాత్ముడు లేడు అన్న సంగతి విన్నారు, కానీ తర్వాత పరిశుద్ధాత్ముడు అనేటువంటి ప్రత్యేకమైన వ్యక్తి ఉన్నాడు అని వాళ్ళు విన్నారు. ఉన్నాడు అని విన్నప్పుడు ఆయన్ని పొందుకోవాలి. ఉన్నాడు అని వింటే సరిపోదు. పరిశుద్ధాత్ముడు మంచి ఆయనంట, ఆయన గొప్పవాడంట, ఆయనకి రకరకాల పేర్లు ఉన్నాయంట. పరిశుద్ధాత్ముని గురించి స్టడీ చేయడం కాదు, ఆ పరిశుద్ధాత్ముడు మన ఆంతర్యములో నివసించినట్లుగా ఆయన ఆహ్వానించి ఆయన రాకడ కొరకు మనం ఎదురు చూసి ఆయనను కలిగిన వారంగా మనం ముందుకు సాగాలి. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, దేవునితో సంభాషణ, స్పీకింగ్ విత్ గాడ్ అంటే ప్రార్థనే కదా. అవును, ప్రార్థనే. వాడు దేవునితో మాట్లాడుతున్నాడు. ఎవరాడు? అనే భాషలతో మాట్లాడు. మనుషులు ఎవడూ గ్రహింపడు. మనుషులు కొందరు గ్రహిస్తారని కాదు. ఒకవేళ గ్రహించగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే భాషలకు అర్థం చెప్పగలిగిన వరము కలిగిన వాళ్ళు.
ఇంటర్ప్రిటర్స్ ఆఫ్ అన్నోన్ టంగ్స్ వాళ్ళు అర్థం చేసుకోగలరేమో, వాళ్ళు కొద్ది మందిలో ఉన్నారు. అనగా most of the people they can't understand the words these people, these particular people speaking. ఈ ప్రత్యేకమైన ప్రజలు మాట్లాడుతున్నారు, ఏదో మాట్లాడుతున్నారు, మాకేం అర్థం కావడం లేదే. మీకు అర్థం కావాలని ఏం లేదు. కాకపోతే అదే సమయంలో ఇదే అధ్యాయంలో మనుషుడెవడు గ్రహింపడు అని చెప్పినట్టు పౌలే అన్నాడు. అలా గ్రహించకుండా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక సంఘంలో వ్యక్తిగతంగా మాట్లాడుకొని సంఘంలో అన్ని భాషలతో మాట్లాడుతూ మాట్లాడినా కానీ అసలు మాట్లాడుతాను లేదు, అన్ని భాషలు ఆటంకపరచొద్దన్నాడు. వరాల్ని కంటిన్యూ చేయమన్నాడు, వరాల్ని జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోమన్నాడు. కాబట్టి అర్థమయ్యేటువంటి భాషల్లో 5 మాటలు పలకడం బెస్ట్. అర్థం కాని భాషల్లో లేకపోతే 10,000 మాటలు పాడడంలో ఎటువంటి ప్రయోజనం లేదు కదా అన్నట్టుగా పౌలు మాట్లాడాడు. అంటే దీన్ని బట్టి వరములు మీరందరికన్నా నేను ఎక్కువగా భాషలతో మాట్లాడుతున్నాను అన్నాడు. భాషలతో మాట్లాడేవాడు దేవునితో మాట్లాడుతున్నాను అన్నాడు. మీరు భాషలు మాట్లాడేటప్పుడు ఒకరి తర్వాత ఒకరు, లేకపోతే ఇద్దరు ముగ్గురు అలా మాట్లాడండి. సంఘమంతా కూడి మాట్లాడి ఎవరికి ఏ మెసేజ్ దొరకనప్పుడు దానివల్ల ప్రయోజనం ఏంటి? ఒక స్పీకర్ ఉన్నాడు, ఆయన చెప్పాడు, విన్నాము, బాగానే అర్థమైంది, అయిపోయింది. ఒకే సమయంలో ఒక ముగ్గురు స్పీకర్లు నిలబెట్టేశాం, వాళ్ళు ముగ్గురు ఒకే సమయంలో మాట్లాడుతున్నారు, ఎవరు ఏ మెసేజ్ వినగలరు? అంత కన్ఫ్యూజన్ ఉంటుంది. We should receive something from the message. We should receive something from the prophecy. We should receive something from the unknown tongues. అపోస్తల కార్యము 2వ అధ్యాయంలో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఇదేంటిది, వీళ్ళు దేవుని కార్యాలను, గొప్ప దేవుని కార్యాలను వివరిస్తున్నారే, ఓ ప్రైజ్ గాడ్, తమ తమ భాషలో ప్రతివాడు అని వాళ్ళు సంతోషించిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. సరే, మనం ఏదేమైనప్పటికీ వాటిలోకి వెళ్ళలేదు. రెండో విషయము క్షేమాభివృద్ధి, being built. We would be built by the gifts of the Holy Spirit. మూడోది హెచ్చరించబడతాం. హెచ్చరించబడడానికి ప్రవచన వరం కావాలి. వారు ప్రవచించడం మొదలుపెట్టారు, అనగా దేవుని సత్యం సంబంధమైన సంగతులను బయలుపరచడం ఆరంభించారు. 12 మంది పరలోకపు భాష మాట్లాడారు, లేకపోతే ప్రార్థనా భాష మాట్లాడారు. అంతేకాకుండా వాళ్ళు ప్రత్యేకమైన ప్రవచనాలు పలికారు. 12 మంది కూడా ప్రవక్తల్లో ఉన్నారా అన్నట్టుగా లేదు, సౌలు కూడా ప్రవక్తల్లో ఉన్నాడా అని అప్పుడు అన్నట్లుగా ఈ 12 మంది కూడా ప్రవక్తల్లో ఉన్నారా అన్నట్టుగా ఎంచబడి ఉండొచ్చు. తర్వాత వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారో లేదా మధ్యలో ఆపారో లేదో ఇవన్నీ మనకు తెలియదు. నాలుగోది ఆదరణ పొందడం, ఆదరించబడడం. ఆదరణ అనేది పరిశుద్ధాత్మ దేవుని యొక్క పరిచయం. It is a comforting, is a work of the Holy Spirit. పరిశుద్ధాత్ముని యొక్క పని. మనం సులభంగా హర్ట్ అవుతుంటాం, మన ఈగో హర్ట్ అవుతుంది. పలాని వాడు ఆ మాట అన్నాడంటే నేను చాలా ఫీల్ అయిపోయానండి. స్త్రీలు అయితే ఇంకా చెప్పాల్సిన వాళ్ళు ప్రతిదానికి ఫీల్ అవుతూ ఉంటారు.
మన ఫీలింగ్స్ మనం చంపుకోవాలి, ప్రతిదానికి ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మన లైఫ్ ఫీలింగ్స్ లైఫ్ కాదు, మన లైఫ్ ఫెయిత్ లైఫ్. ఒకవేళ మీరు నా ఎమోషన్స్ని, నా సెంటిమెంట్స్ని మీరు హర్ట్ చేస్తే చేయొచ్చు, నో ప్రాబ్లం. అలాగని నేను హర్ట్ ప్రతిదానికి హర్ట్ అవుతూ కూర్చుంటే నేను ముందుకు సాగలేను. హర్ట్ అయ్యి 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 స్టబన్గా మారింది. రాళ్ల దెబ్బలు పడి రాళ్ల దెబ్బలు పడి రాళ్ల దెబ్బలు పడి రాటుదేలిన శరీరంలాగా, రాటుదేలిన మనసు కలిగిన వాళ్ళుగా ఉండాలి. స్టబన్గా మనం ఉండాల్సిన అవసరం ఉంది. దీని గురించి మనం గత ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక ఈ దినము ధ్యానం కొరకై అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. Book of Acts 19th chapter verse 6.
తరువాత పౌలు వారి మీద చేతులుంచగా
పౌలు వారి మీద చేతులుంచగా,
పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనకు రాయబడిన మాటలు తరువాత అంటే ఎప్పుడు? 5వ వచనంలో వారు బాప్తీసము పొందిన తర్వాత, వారు నీటి బాప్తీసము పొందిన తర్వాత, అనగా రెండోసారి బాప్తీసం పొందిన తర్వాత, యోహాను బాప్తీసం తీసుకున్న తర్వాత, అనగా యోహాను దగ్గర బాప్తీసమో లేకపోతే యోహాను బాప్తీసం అనబడిన బాప్తీసమో లేదా జూయిష్ బాప్తీసము, మారు మనసు నిమిత్తమైన బాప్తీసము తీసుకున్న తర్వాత యేసునామములో తీసుకున్నటువంటి కొత్త బాప్తీసం. యేసునామంలో అంటున్నప్పుడు యేసునామం అనేటువంటి ఒక గ్రూపు వాళ్ళను ఉద్దేశించి లేకపోతే వాళ్ళ విధానంలో మాట్లాడటం లేదు. అనగా ఇంకా మీకు అర్థం కావడానికి కూడా చెప్తాను, యేసు చెప్పినట్టుగా మత్తయి సువార్త 28వ అధ్యాయంలో ఉన్నట్టుగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం. నామములలో కాదు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే ఒకే నామం. వాళ్ళు ఎవరంటే తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్ముడు దేవుడు. అనగా దాని అర్థం ముగ్గురు దేవుళ్ళని కాదు. వాళ్ళు విభజించ సఖ్యము కాని విధంగా అవిభాజ్యమైనటువంటి ఇన్సపరబుల్గా ఉన్నటువంటి పర్సన్స్. నేను నా భార్య, నేను నా స్నేహితుడు, నేను నా కోవర్ట్స్, వీళ్ళందరూ సపరబుల్గా ఉన్నారు. కానీ దేవుడు ఇన్సపరబుల్గా ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ పరిశుద్ధాత్మ అనుభవం, the Holy spirit experience ఎలా ఉంటుంది? కొంతమంది నాన్ పెంటికోస్టల్ సర్కిల్స్లో ఏంటండి ఇది, అన్ని భాషలు ఏంటండి, ఈ కేకలు ఏంటండి, ఈ అల్లరి ఏంటండి, ఈ అరుపులు ఏంటండి, ఆ ప్రార్థనలు ఏంటండి, ఆ పూనకం వచ్చినట్టు ఒకడు అయ్యో ఇదేంటండి ఇది టూ మచ్ అని అంటున్నారు. అల్లరితో కూడిన ఆటపాటలని ముద్రేస్తున్నారు. అల్లరితో కూడిన ఆటపాటలు అంటున్న పౌలు చెప్పింది దీని ఆరాధన గురించి మాట్లాడలేదు. అల్లరితో కూడిన ఆటపాటలు అంటున్నప్పుడు మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి ఆ నాటకశాలలు వాటిని ఉద్దేశించి అన్నాడే కానీ, ఆ థియేటర్స్, మూవీ థియేటర్స్ కాదు, డ్రామా థియేటర్స్ వాటిని ఉద్దేశించి అన్నాడే కానీ మందిరాల్లో జరిగేటువంటి ఈ అల్లరి గురించి ఆయన మాట్లాడలేదు. మందిరాల్లో అల్లరి లేదు. అయ్యో శబ్దం పెరగొచ్చు, కొన్ని సంఘాల్లో శబ్దం లేదు, కొన్ని చోట్ల శబ్దం ఎక్కువ ఉంది, కొన్ని సంఘాల్లో మైక్ ఉపయోగిస్తున్నారు, కొన్ని చోట్ల ఉపయోగించడం లేదు, కొన్ని చోట్ల వాల్యూమ్ ఎక్కువ ఉంది, ఎకో సిస్టమ్ ఉంది, డిలే ఉంది, ఇటువంటి సిస్టమ్స్ స్పెషల్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, కొన్ని చోట్ల లేవు. ఇది అల్లరిని ఉద్దేశించి, అల్లరి అని కాదు కానీ అన్యజనుల మధ్యలో అల్లరి ఉంది కానీ ఆత్మీయుల మధ్యలో అల్లరి ఉండదు. ఆత్మీయుల మధ్యలో అయోమయం ఉండే అవకాశం ఉంది. రాబడింది, God is not the author of confusion. అయోమయము, అల్లరి అనే మాటకి అక్కడ ఉపయోగించబడిన పదం అయోమయం, ఏం అర్థం కాని పరిస్థితి, తారుమారు, కన్ఫ్యూజన్. పరిశుద్ధుల మధ్యలో కన్ఫ్యూజన్ ఉండకూడదు, పరిశుద్ధుల మధ్యలో క్లారిటీ ఉండాలి. ధర్మశాస్త్రాన్ని పట్టుకొని ఉన్నాం, దేవుని వాక్యాన్ని పట్టుకున్న మనకు ఒక క్లారిటీ ఉండాలి. నిజ దేవుణ్ణి కలిగి ఉన్న మనకు ఒక క్లారిటీ ఉండాలి. దేవుని స్తోత్రం. మనం ఇక్కడ కొన్ని విషయాలు ఆలోచిద్దాం. పరిశుద్ధాత్మ అనుభవాన్ని గురించి ఎలా చెప్పబడింది, ఎలా వర్ణించబడింది, how the experience of the Holy Spirit was described అనే దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. నాలుగు విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి మాట 19వ అధ్యాయం 6వ వచనం, మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. అక్కడ రాయబడింది, ఆత్మ మీదకు వచ్చాడు. He has come upon them. ఆయన వ్యక్తిగతంటండి, మీదకి రావడం ఏంటండి? నేను ఒక వ్యక్తి మీదకి, అతను అటువైపు తిరిగి ఉన్నాడు, ఒక వ్యక్తి మీద పడ్డాను, అతను నిలబడలేకపోయాడు, కింద పడిపోయాడు. ఒక వ్యక్తి మీద మరొక వ్యక్తి పడడం ప్రమాదకరం. సెరూయా కుమారులు దావీదుని అడిగారు, వాడి మీద పడుదుమా అనగా వాడి మీద వాడిని చంపునట్లుగా, షిమి అనేవాడిని చంపునట్లుగా వాడి మీద పడమంటారా అనే విధానంలో అక్కడ మాట్లాడారు. పరిశుద్ధాత్మ దేవుడు మన మీద పడుతున్నాడు అంటే మనలో ఉన్నటువంటి ఓల్డ్ నేచర్, ప్రాచీన స్వభావాన్ని సంహరించున్నట్లుగా మన మీదకి వస్తున్నాడు. మన మీదకి రావడం ఏంటి, మీద మీదకి వస్తున్నావు అన్నప్పుడు అది గొడవను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. మీద మీదకి రావడం అంటే దాని అర్థం గొడవ పడుతున్నారు, క్వారలింగ్ అని అర్థం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఒక స్ట్రగ్లింగ్ చేస్తున్నాడు, స్ట్రగ్లింగ్ ఎక్స్పీరియన్స్ కలిగిస్తున్నాడు, ఒక మానసిక సంఘర్షణకు, ఆత్మ సంఘర్షణకు మనకు గురి చేస్తున్నాడు. ఒక కన్ఫ్యూజన్ కాదండి, ఒక కాంబాట్లోకి నడిపిస్తున్నాడు. కన్ఫ్యూజన్ నుంచి, కాంబాట్లో నుంచి క్లారిటీలోకి తీసుకొని వస్తున్నాడు ఆయన. కాంబాట్ అంటే పోరాటం, యుద్ధం, సమరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు మీదకి రావడం అని చెప్పినప్పుడు అపోస్తల కార్యములు 1వ అధ్యాయములో 8వ వచనం మనకందరికీ తెలిసిన మాటే. ఆయనను
పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నందుదురు.
ఆయన మీలోకి వచ్చినప్పుడు అనేటువంటి లాంగ్వేజ్ కాదు, ఆయన మీ మీదకు వచ్చినప్పుడు, when he would come upon you. తర్వాత రాయబడింది మార్కు సువార్త 1వ అధ్యాయము 10వ వచనంలో మనం గమనించినట్లయితే వెంటనే
వెంటనే ఆయన నీళ్ల నుండి ఒడ్డునకు వచ్చుచుండగా
యోర్దాను నదిలో నుండి యోహాను చేత బాప్తిజం తీసుకొని ఒడ్డులోకి గట్టు మీదకి ఆ రివర్ షోర్ దగ్గరికి వచ్చినప్పుడు
ఆకాశము చీల్చబడుటయు
ఆకాశము తెరవబడ్డం, చీల్చబడ్డం జరిగింది. The heavens were opened.
పరిశుద్ధాత్మ పావురం వలె.
పరిశుద్ధాత్ముడు పావురమయ్యాడు అని కాదు, పరిశుద్ధాత్మ పావురము వలె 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 అంటే ఒక పోలిక అంతవరకే. కానీ పరిశుద్ధాత్ముడు పావురం కాదు, యేసు ప్రభు గొర్రెపిల్ల కాదండి. చాలామంది ఇలా భావించి రకరకాల వ్యాఖ్యానాలు చేస్తున్నారు. దేవుని స్తోత్రం. ఆయన పరిశుద్ధాత్మ పావురము వలె. ఆ రోజులు వాళ్ళకి పావురాలు ఉన్నాయి, పావురాలు ఎక్కువ ఉన్నాయి, పావురాల గురించి తెలుసు కాబట్టి రచయిత మార్కు సువార్తికుడు కానీ మత్తయి సువార్తికుడు కానీ అలాగా అని పావురము పవిత్రతకు గుర్తు అనే ఉద్దేశంతో అలా వచ్చాడని చెప్పారు. కానీ అయినా ఆత్మస్వరూపి అని దేవుడు దిగిరావడానికి పావురం సంబంధం ఏంటి? ఒక పోలిక అంతవరకే. చెమట రక్తపు బిందువుల వలె ఆయను అని రాయబడింటే చెమట రక్త బిందువులే అయింది వలే వలే అని అంటుంటే వీళ్ళేమనుకున్నారు మనోళ్ళందరూ, చెమటే రక్తంగా మారింది, ఆ స్వేద గ్రంథుల్లోంచి రక్తం బయటకు వచ్చిందని వ్యాఖ్యానించారు. బైబిల్ చదవకుండా పిచ్చి పిచ్చి వ్యాఖ్యానాలు చేస్తారు. బైబిల్ అంత చదివేది, దానికి ఏదో సైంటిఫిక్ విషయాలు యాడ్ చేసేది. శాస్త్రీయమైనటువంటి నేత్రాలతో కాదు, స్పిరిచువల్గా వీటిని మనం ఆలోచిద్దాం. ఎందుకంటే అలా స్వేద గ్రంథుల్లోంచి రక్తం వచ్చిందని అడిగితే ఆయన భయపడిపోయాడు, కలవరపడిపోయాడు, అంత భయానికి గురాడు. రక్షకుడు భయానికి గురి కావడం ఏంటి? పిరికితనము గల ఆత్మ కలిగిన వాడు ఆయన. చెమట రక్తము వలనే మారనే, చెమట రక్తం ఆయనే అని పాటలు కూడా ఉన్నాయి. చెమట రక్తం కాలేదు. చెమట ఎలా రక్తం అవుతుంది? చెమట చెమటే, రక్తం రక్తమే. దాని డెన్సిటీ వేరు, దీని డెన్సిటీ వేరు కదా. మన రెండు చెమట రక్తం ఎలా అవుతుంది? స్వేద గ్రంథుల్లో నుంచి రక్తం వచ్చిందంటే రక్తం రావడం కోసం నిర్ణయించబడ వాటి పేరే స్వేద గ్రంథులు, రక్త గ్రంథులు కాదు అవి. రక్త స్వేద రంధ్రాలు. స్వేదము రావడానికి, బాడీని కూల్ చేయడానికి వచ్చేటువంటి రంధ్రాలు అంతవరకే కానీ అవి రక్తపు రంధ్రాలు కాదు. మనోళ్ళు పిచ్చి పిచ్చిగా ఏదో మాట్లాడి వ్యాఖ్యానం చేస్తుంటారు. సరే, వీటిలో కూడా వెళ్ళడం లేదు, మనకు సమయం లేదు కనుక రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చదువుదాము అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 44వ వచనం.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను.
ఎస్, విన్న వారందరి మీదకి, కొర్నేలి ఇంట్లో ఉన్న వారందరి మీదకి, శతాధిపతి అయినటువంటి కొర్నేలి అనేటువంటి రోమియుడైనటువంటి అన్యుడైనటువంటి యూదుడుగా మారిన వ్యక్తి వాళ్ళ ఇంట్లో అతడు పిలిస్తే వచ్చిన వాళ్ళందరి మీదకి పరిశుద్ధాత్ముడు దిగెను. దిగెను. He has descended. దిగెను అంటే పైనుంచి కిందకి దిగడం. మెట్లు ఎక్కిపోతున్నాను నేను, దిగిన నేను మెట్లు దిగుతున్నాను అనరు, మెట్లు ఎక్కుతున్నాను. ఎక్కడమో దిగడం. He was descended. Already దిగాడు, కానీ వాళ్ళ మీదకే పర్టికులర్గా దిగాడు. దాని అర్థం దాన్ని ఆ తర్వాత వచనాలు 45, 46 వచనాలు రాయబడింది.
సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చి
అనగా సున్నతి పొందిన వారంటే యూదులు అనుకోండి. యూదుల్లో అంటే వాళ్ళు కొంతమంది పేతురుతో పాటు వచ్చారు కదండి, కైసరులో ఉన్నట్టు పేతురుకి జతగా తోడుగా వచ్చారు కాబట్టి వాళ్ళు
విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీదకి సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి.
ఆశ్చర్యం, ఏంటిది సార్, ఏంటి sir brother Paul, Peter brother ఏంటిది, పాస్టర్ పీటర్ గారు ఏంటిది, ఆ రోజేదో మన మీద ఏదో జరిగింది, మన యూదులం కాబట్టి, మనం ఆత్మీయులం కాబట్టి, మనం 9 రోజులు ప్రార్థన చేసాం కాబట్టి మన మీదకి వచ్చింది. వీళ్ళు ఏంది 9 రోజులు ప్రార్థన లేదు, 9 నిమిషాలు కూడా ప్రార్థన చేయలేదు, వీళ్ళ మీద పరిశుద్ధాత్మ రావడం ఏంటి? Yes, this is ridiculous, ఏం అర్థం కావడం లేదు, this is a mystery అని విభ్రాంతి పొందారు. కానీ తర్వాత రాయబడ ఏలైనగా
ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుణ్ణి ఘనపరుచుచుండగా వినిరి.
దేవుని స్తోత్రం. అక్కడ రాయబడింది ఆత్మ కుమ్మరింపబడుట. అక్కడ రాయబడింది 44లో దిగుట అని రాయబడింది, దిగడం అని రాయబడింది. దిగడం అనే దాన్ని కింద వచనాల్లో కుమ్మరి, హీస్ బీయింగ్ పోర్డ్ అవుట్. ఏంటి కుమ్మరించబడడానికి ఆ నీళ్ళ ఏంటి? చూడండి, పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి అయినప్పటికీ కూడా ఆయన్ను కొన్ని వస్తువులతో పోల్చారు. కానీ ఈ పోలికను మనం అర్థం చేసుకోవాలి, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ పోలికలున్నంత మాత్రం ఆయన వ్యక్తి కాకుండా పోడని మనం అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట ఒకటి, ఆయన మీదకు వచ్చాడని, ఆయన దిగాడు లేకపోతే కుమ్మరించబడ్డాడని. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 3వ వచనం.
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభజింపబడినట్టుగా
విభాగింపబడినట్లుగా.
వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా,
చాలండి. Then all at once a pillar of fire. ఇది లేదు మన ఇంగ్లీష్ బైబిల్లోనో లేకపోతే మన తెలుగు బైబిల్లోనో. ఒక అగ్నిస్తంభం ప్రత్యక్షమైందని, fire appeared before their eyes, వాళ్ళ కళ్ళ ముందు కనిపించిందని అరామిక్లోని తర్జుమా ఇది. ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించిందని దానికి వివరణ ఇచ్చాడు. It separated into tongues of fire that engulfed each one of them. వారి మీద వాలినట్టుగా పావురము వాలుతుంది, ఒక పక్షి వాలుతుంది, అలాగే ఆయన వాలినట్టుగా కనబడ్డాడు. వాలలేదు, ఆయన పక్షి కాదు, ఆయన పక్షిరాజు కాదు, ఆయన వాలినట్టుగా కనబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయము వాలడం అనేటువంటి మాటను ఉపయోగించారు. నాలుగో మాట నేను చెప్పి ముగిస్తాను. లూకా సువార్త 24వ అధ్యాయము 49వ వచనం.
ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది
నా తండ్రి అయిన దేవుడు, నన్ను పంపిన దేవుడు, యెహోవా దేవుడు, మీరు ఆరాధిస్తున్న దేవుడు, అబ్రహాము దేవుడు, ఆయన వాగ్దానము చేసిన
మీ మీదకి పంపుచున్నాను.
మీ మీదకి, ఆయన ఏదో వాగ్దానం చేశాడో దాన్ని నేను వెళ్ళి పంపిస్తాను, నేను అక్కడికి వెళ్ళి పంపిస్తాను. దేన్ని పంపిస్తాడు అని రాయబడితే మనం ఇక్కడ చదివితే నేను ఆ మాట అక్కడ ఒక మాట రాయబడింది 49వ వచనం, స్తోత్రం. I will send the fulfilment of father's promise to you. వాగ్దానము చేయబడినట్టు ఆ వాగ్దాన నెరవేర్పును పంపిస్తాను. To stay here in the city అనగా Jerusalem until you are clothed with mighty power of heaven. పరలోకపు యొక్క శక్తి చేత మీరు కప్పబడేంతవరకు, పరలోకము నుంచి వచ్చేటువంటి శక్తిని ధరించుకునేంతవరకు.
ఇక్కడ ధరించుకోవడం, కవరింగ్, కప్పబడ్డం అనే మాట ఉపయోగించబడింది. చూడండి, పరిశుద్ధాత్మ దిగి రావడమని, పరిశుద్ధాత్మ కుమ్మరించబడ్డమని, పరిశుద్ధాత్మ మీదకు రావడమని, పరిశుద్ధాత్మ వాలడమని, పరిశుద్ధాత్మ కప్పడం, ఆయన చేత కప్పబడ్డం అనేటువంటి మాటలు మనం ఆలోచిస్తున్నాం. కాబట్టి పరిశుద్ధాత్మ అనుభవాన్ని పొందుకొని మనం ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.